రాష్ట్ర స్థాయి masters and bench press classic power lifting పోటీల్లో క్విక్ ఫిట్‌నెస్ ఎరీనా జిమ్ క్రీడాకారులు అద్భుత ప్రతిభ కనబరిచారు. పోటీల్లో పాల్గొని బంగారు, కాంస్య పతకాలు సాధించి సత్తా చాటిన క్రీడాకారులను పలువురు అభినందించారు.
స్థానిక గంగనంపేటలోని క్విక్ ఫిట్‌నెస్ ఎరీనా జిమ్లో రాష్ట్ర స్థాయి పోటీల్లో విజేతలైన క్రీడాకారుల అభినందన కార్యక్రమం గురువారం ఉదయం నిర్వహించారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో అమలాపురంలో జరిగిన రాష్ట్ర స్థాయి masters and bench press classic power lifting పోటీల్లో ఇక్కడ జిమ్లో శిక్షణ తీసుకుంటున్న విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను చాటారు. నలభై మూడు కేజీల జూనియర్ విభాగంలో, నలభై ఏడు కేజీల సీనియర్ విభాగంలో ఎం షారూన్ పాల్గొని మొత్తం నాలుగు గోల్డ్ మెడల్స్ సాధించారు. అదేవిధంగా అరవై తొమ్మిది కేజీల సీనియర్ విభాగంలో సిహెచ్ హిమహర్షిత ఒక గోల్డ్, ఒక సిల్వరు, డెబ్బై నాలుగు కేజీల జూనియర్ విభాగంలో బి లహరి సిల్వర్ మెడల్, ఎనభై నాలుగు కేజీల జూనియర్ విభాగంలో ఈఎల్ వినయశ్రీ ఒక గోల్డ్, ఒక సిల్వర్ మెడల్ సాధించారు. అదేవిధంగా పురుషుల కేటగిరీలో ఎనభై మూడు కేజీల జూనియర్ విభాగంలో కె గుణశేఖర్ రెండు గోల్డ్ మెడల్స్, తొంభై మూడు కేజీల జూనియర్ సీనియర్ విభాగాల్లో ఎస్ కౌశిక్ రెండు సిల్వర్ మెడల్స్, ఒక బ్రాంజ్ మెడల్ ప్లస్ నూట ఇరవై కేజీల జూనియర్ సీనియర్ విభాగాల్లో పి దేవేందర్ రెడ్డి మొత్తం నాలుగు గోల్డ్ మెడల్స్ సాధించారు. వీరికి Commonwealth gold medalist Ghattamaneni Sai Revathi, coach Pusapati Sivaramakrishnaraju శిక్షణ ఇచ్చారు. క్రీడాకారులను జిమ్ నిర్వాహకులు భార్గవ్ కుమార్ సహా పలువురు అభినందించారు.
ఈ నెల పద్నాలుగు పదిహేనో తారీఖులో అమలాపురంలో రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్ అయితే ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. దాంట్లో ఏదైతే ఉందో sub juniors, juniors, seniors, masters and bench press competition అనేది ఆర్గనైజ్ చేశారు వాళ్ళు, అమలాపురం డిస్టిక్ వాళ్ళు. సో దానికి మన క్విక్ జిమ్ తరపు నుంచి స్టూడెంట్స్ వెళ్ళటం జరిగిందండి. ఓవరాల్గా మన క్విక్ జిమ్లో స్టూడెంట్స్ పద్దెనిమిది మెడల్స్ తీశారండి. గోల్డ్ వచ్చేసేసేమో పన్నెండు, సిల్వర్ వచ్చి ఐదు, బ్రాంజ్ వచ్చి ఒక మెడల్. ఓవరాల్గా ఎయిటీన్ మెడల్స్ తీయడం జరిగిందండి. చాలా ఆనందంగా అనిపించింది. అదేవిధంగా ఉమెన్ కేటగిరీ చూసుకున్నట్టయితే ఫార్టీ త్రీ కేటగిరీలో షానున్, జూనియర్స్లో షానున్ పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. ఆ అమ్మాయి రెండు గోల్డ్ మెడల్స్ తీసింది. షానునే ఫార్టీ సెవెన్ సీనియర్స్లో పార్టిసిపేట్ చేసి రెండు గోల్డ్ మెడల్స్ తీయడం జరిగిందండి. తిను ఆంధ్రప్రదేశ్ స్ట్రాంగ్ ఉమెన్గా, సెకండ్ స్ట్రాంగ్ ఉమెన్గా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తనకి వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా లాస్ట్ మంత్ చూసుకుంటే ఈ అమ్మాయి మన జిమ్ తరపు నుంచి world championship like world championship participate చేశారు. అది యూరోప్లో మాల్టాలో జరిగింది ఆ కాంపిటీషన్. ఆ కాంపిటీషన్లో సిక్స్త్ పొజిషన్ రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇంకా ఆ అమ్మాయి ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి, గోల్డ్ మెడల్ తీసుకునే స్థాయికి నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన జిమ్ తరపు నుంచి సిక్స్టీ నైన్ కేటగిరీలో సిహెచ్ హేమ హర్షిత ఒక గోల్డ్, ఒక సిల్వర్ మెడల్ తీయడం జరిగిందండి. నెక్స్ట్ సెవెంటీ ఫోర్ కేటగిరీలో లహరి ఒక బ్రాంజ్ మెడల్ తీశారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి ఎయిటీ ఫోర్ కేటగిరీలో వినయ్ శ్రీ, ఈ అమ్మాయి కూడా వచ్చి ఒక గోల్డ్, ఒక సిల్వర్ మెడల్ తీయడం జరిగిందండి ఉమెన్ కేటగిరీస్లో. మెన్ కేటగిరీ వచ్చేసేసేమో సెవెన్ మెన్ కేటగిరీ వచ్చేసేసేమో ఎయిటీ ఫోర్ కేటగిరీలో వచ్చేసేసేమో మన కౌశిక్ కౌశిక్ వచ్చి ఒక గోల్డ్, ఒక సిల్వర్ మెడల్ తీయడం, తను జూనియర్స్, సీనియర్స్ రెండిట్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా వచ్చేసి మన ప్లస్ వన్ ట్వంటీలో దేవేందర్ రెడ్డి, తను కూడా ఈరోజు రాలేదు, బట్ తను కూడా ఒక రెండు గోల్డ్ మెడల్స్, జూన్ సబ్ జూనియర్స్లో, జూనియర్స్లో గోల్డ్, సీనియర్స్లో రెండు గోల్డ్, మొత్తం ఓవరాల్గా దేవేందర్ రెడ్డి నాలుగు గోల్డ్ మెడల్ తీశారు. ఈ ఇంతమంది స్టూడెంట్స్ మన జిమ్ నుంచి వెళ్ళి ఇన్ని మెడల్స్ తీయడం చాలా ఆనందంగా ఉందండి. అదేవిధంగా వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసిన పూసపాటి శివరామ కిరణ్ రాజు గారికి జిమ్ తరఫు నుంచి స్పె స్పెషల్గా అభినందించడం జరుగుతుంది.
నా పేరు కౌశిక్ సంక. నేను నేను గత రెండు సంవత్సరాలుగా పవర్ లిఫ్టింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. అండ్ నేను మొన్న జరిగిన A P state eleventh power lifting championship అమలాపురంలో నేను నైంటీ త్రీ జూనియర్లో పార్టిసిపేట్ చేశాను. అందులో నేను సిల్వర్ మెడల్ సాధించాను. అండ్ సీనియర్లో బెంచ్ ప్రెస్లో బ్రాంజ్ మెడల్ సాధించాను. అండ్ ఇందుకు గాను మా ఫా మా ఫాదర్ నాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ మా ఫాదర్ కూడా ఒక వెయిట్ లిఫ్టరే, సో నాకు చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. అండ్ సాయక్క, రాజన్న నాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన అందరికీ చాలా thanks.